Tollywood అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు ఈ టాలీవుడ్ సీనియర్ హీరో. 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఫుల్ ఎనర్జీతో ఆయన వరుస సినిమా షూటింగ్లో పాల్గొనడం నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమా ఆయన కెరీర్లోనే నెంబర్ 1 సినిమా. ఇకపోతే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా రాబోతోంది. దాదాపు 250 కోట్ల పైగా చిరంజీవి గారి కెరీర్లోనే మొట్టమొదటిసారిగా రాబోతోంది. ఇది పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని జూలైలో రిలీజ్ చేయని విషయం తెలిసిందే. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో బిజీగా ఉండగా తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా, కూతురు ఆద్య వచ్చారట. ఒక్కసారిగా వాళ్ళని చూడగానే సురేఖ గారు కూడా ఎమోషనల్ అయినట్టు తెలుస్తోంది. అనంతరం అందరూ ముచ్చటించారట. తర్వాత అకీరా ఆద్యకు కావలసిన వంటకాలను తయారు చేయించారట మెగాస్టార్ చిరంజీవి గారు. అనంతరం అకీరా ఆద్యకి స్పెషల్ గిఫ్ట్లు కూడా ఇచ్చారట చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం తెలిసిందే. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో రానుండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో మెరవనున్న విషయం విదితమే.